Pawan Kalyan అభిమానులు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న చిత్రం హరిహర వీరమల్లు. ప్రకటించిన 5 ఏళ్ల తర్వాత ఈ సినిమా ఎట్టకేలకు ప్రేక్షకులకు ముందుకు రానుంది. దీని విడుదల పలుమార్లు వాయిదా పడిన విషయం తెలిసిందే. దీనిపై మీడియాలో వచ్చిన కథనాలు తననెంతో బాధించాయని నిర్మాత ఏఎం రత్నం అన్నారు. జూలై 24న ఈ సినిమా ప్రేక్షకులకు ముందు రానున్న నేపథ్యంలో తాజాగా ఆయన ఓ ఇంటర్వ్యూలో దీనిపై మాట్లాడారు. ఈ సినిమా దాదాపు 14 సార్లు వాయిదా పడినట్లు మీడియాలో ప్రచారం జరిగింది. అలాంటి వార్తలు చూసి నాకు బాధ, కోపం రెండూ వచ్చాయి. దీన్ని ప్రకటించిన తర్వాత 3 సార్లు మాత్రమే వాయిదా పడింది. మార్చి 28, మే 9, జూన్ 12 3 సార్లు పోస్ట్ పోన్ చేశాం. జూన్ 12న రిలీజ్ చేయలేకపోయినప్పుడు నేను కూడా చాలా ఫీల్ అయ్యాను. నా కెరియర్లో ఇప్పటి వరకు ఏ సినిమా ఒక్కసారి కూడా వాయిదా పడలేదు. మిగతా నిర్మాతల సినిమాలతో పాటు విడుదల తేదీను ప్రకటిస్తారు. నేను మాత్రం సినిమా సిద్ధమైన తర్వాతే రిలీజ్ డేట్ చెప్తాను. హరిహర వీరమల్లుకు గ్రాఫిక్స్ వర్క్ ఎక్కువ. గతంలో విఎఫ్ఎక్స్ వర్క్స్ ఎక్కువ ఉన్న బాహుబలి లాంటి పెద్ద ప్రాజెక్టులు కూడా ప్రకటించిన తేదీకి రాలేకపోయాయి. ఈ సినిమాను కూడా విఎఫ్ఎక్స్ వర్క్ కారణంగానే అనుకున్న సమయానికి రిలీజ్ చేయలేకపోయాం. దీనికి బిజినెస్ కాలేదని అందుకే వాయిదా వేశామని కూడా వార్తలు వచ్చాయి. నేనెప్పుడూ సినిమా బడ్జెట్ను చెప్పలేదు, దీనికి కూడా చెప్పను. హరిహర వీరమల్లు పెద్ద చిత్రం, ఎన్నో కష్టాలు దాటి విడుదలకు సిద్ధమైంది. దీన్ని ప్రారంభించిన తర్వాత కోవిడ్ వచ్చింది. తర్వాత ఎన్నికల కారణంగా కొన్ని రోజులు షూటింగ్ ఆపేశాం. ఇన్ని దాటుకుని గొప్పగా తెరకెక్కించాం. ట్రైలర్ చూశాక అందరూ ఆశ్చర్యపోయారు. ఖచ్చితంగా హిట్ అవుతుంది, పవన్ కళ్యాణ్ స్థాయిని పెంచుతుంది అని నిర్మాత ఏఎం రత్నం చెప్పారు.